Thanks. రెండోది అమెరికా తెలుగు కథానిక 12వ వాల్యూమ్. ఇది వంగూరి ఫౌండేషన్ వాళ్ళది 57వ ప్రచురణ. ఇది ప్రతి 2-3 ఏళ్ల తర్వాత కూడాను ఇప్పటికి ఇది 12వ సంకలనం. మొదటి 11 సంకలనాలు కూడాను మన పెమ్మరాజు గారు ఆయన సంపాదకత్వంతో వచ్చినవి అనమాట. అయితే ఈ ఏడాది యథాప్రకారంగాను వంగూరి ఫౌండేషన్ నిర్వహించేటువంటి కథా పోటీల్లో మంచి కథలు ఎన్నుకున్న వాటిలో కొన్ని, తర్వాత అమెరికా కథకులు వాళ్ళందరివి కూడాను రకరకాల వాళ్ళందరినీ కూడాను రిక్వెస్ట్ చేసి వాళ్ళ కథల్ని ప్రచురించడానికి ప్రయత్నించాము ఇందులో. సో కొత్త వాళ్ళ దగ్గర నుంచి లబ్ధ ప్రతిష్ఠుల దాకా, తర్వాత థీమ్ కనుక చూసుకుంటే, కథా వస్తువులను కనుక చూసుకుంటే అది కేవలం డయాస్పోరా కథలే కాకుండా అమెరికాలో ఉన్న వాళ్ళు ఇందాక చెప్పినట్టుగాను ఇండియా గురించి రాసిన వాళ్ళ కథలు ఉన్నాయి. కొంతమంది ఇండియాలో ఒక పల్లెటూళ్ళలో ఎట్లాంటి రాజకీయాలు ఉంటాయి అన్నటువంటి కథలు కూడా రాసినటువంటివి ఉన్నాయి. సో అంచేత ఈ పుస్తకం అంతా కూడాను సుమారుగా 34-35 మంది రచయితలు రాసింది. ఈ కథా వస్తువులు మూడొంతుల ముప్పాతిక మన డయాస్పోరా కథలు ఉన్నాయి. అయితే మిగిలిన కథలు కూడా ఉన్నాయి. అందరూ కూడాను ఆనందిస్తారని అనుకుంటాను. సో యా,
వేణుగోపాలరావు గారు పోయిన తర్వాత వేసిన మొట్టమొదటి సంకలనం ఇది. అంచేత ఈ పుస్తకం ఆయనకి అంకితం చేస్తాను.
మూడవది ఆత్మార్పణ, పెమ్మరాజు వేణుగోపాలరావు గారు రాసింది. ఇది విన్నకోట రవిశంకర్ దీని గురించి మాట్లాడతారు.
సభకు నమస్కారం. ఈసారి సభలు పెమ్మరాజు వేణుగోపాలరావు గారికి అంకితంగా జరుగుతున్నాయి కాబట్టి వంగూరి ఫౌండేషన్తో ఆయనకున్న సుదీర్ఘ అనుబంధం దృష్టిలో పెట్టుకుని ఈ పుస్తకం గురించి కొంచెం వివరంగానే మాట్లాడతాను. నిజానికి ఇది ఈ ప్రసంగం ఒక రీరన్. అట్లాంటాలో ఆయన ఆత్మీయులు, ఆయన సన్నిహితులు, బంధువులు అందరి సమక్షంలో ఈ పుస్తకం మీద ఒక సమావేశం జరిగినప్పుడు నేను ప్రసంగించాను. అందులోదే దాన్ని ఆ ప్రసంగ పాఠాన్ని సమయ పరిమితికి లోబడి నేను ఇక్కడ ప్రజెంట్ చేస్తాను.
రావు గారి అభిమానులు, ఆయన మిత్రులకి ఒక ఆయన స్మృతికి నివాళిగా ఒక కానుకగా ఏం చేద్దామని అనుకున్నప్పుడు చిట్టెంరాజు గారు ఆయనకి ఆయన కవిత్వం అంటే ఇష్టం కాబట్టి ఆయన సమగ్ర కవితా సంకలనాన్ని ఒక మంచి క్వాలిటీతో ప్రచురిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంలో ఈ పుస్తక ప్రచురణ చేయటం జరిగింది. ఇందులో రావు గారి పెయింటింగ్స్ కూడా 2-3 కలుపుకుని ఇది ఒక కలెక్టర్స్ వాల్యూమ్ లాగా రూపొందించాం. నిజానికి ఈ ఈ ఈ పుస్తకం పని మొత్తం చూసిన కవి, రచయిత, చిత్రకారుడు రమణజీవి దీని గురించి చేసిన వ్యాఖ్య ఏమిటంటే, ఎవరికైనా ఏ కవికైనా ఈ పుస్తకం చూస్తే వాళ్ళ పుస్తకం ఇట్లా తన పుస్తకం కూడా ఇట్లా వేసుకోవాలనిపిస్తుంది అన్నాడు. హైదరాబాద్ కవులకి ఒక బలహీనత ఉంది. ఏంటంటే పుస్తక ప్రచురణ చేస్తే ఒక పైసా కూడా తిరిగి రాదని తెలిసిన, చేతిలో పైసా కూడా లేకపోయినా కూడా పుస్తకం చాలా అందంగా వేయించుకోవాలనే ఒక బలహీనత ఉంటుంది. ఒక కవిమిత్రుడు అంటూ ఉండేవాడు, ఈసారి పుస్తకం వేయాలంటే అంతకంటే ముందర కన్నం వేయాలని. అందుకని కవుల్లో నేర ప్రవృత్తిని ప్రేరేపించకుండా ఉంటానంటే ఈ పుస్తకాన్ని వాళ్ళకి దూరంగా ఉంచడం మంచిది. రావు గారికి ఎన్నో కళల్లో ఆయనకి ప్రవేశం ఉంది. అయితే కవిత్వాన్ని ఆయన ఎందుకు అభిమానించారు, ఎందుకు ఎంచుకున్నారంటే నాకు ఒక విషయం తోస్తుంది. ఏంటంటే మానవుడికి ఉన్న ప్రాథమికమైన అవసరాలు తీరాక మరొక అవసరం కూడా ఉంటుంది. అదేంటంటే ఆత్మావిష్కరణ, సెల్ఫ్ ఎక్స్ప్రెషన్. అమెరికా లాంటి దేశాల్లో అయితే దానికి రకరకాల మార్గాలు ఉంటాయి. జుట్టు కత్తిరించుకోవడం దగ్గర నుంచి బట్టలు వేసుకోవటం, వేసుకోకపోవటం, లేదా శరీరం మీద ఊహించలేని చోట్ల ఆభరణాలు ధరించటం, పచ్చబొట్టు పొడిపించుకోవటం, ఇటువంటివన్నీ సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ కిందకే వస్తాయి ఇక్కడ. అలాగే కళాకారులకి, రచయితలకి వాళ్ళు చేసే సృజనాత్మక ప్రక్రియ కూడా ఒక వాళ్ళ ఆత్మావిష్కరణకి ఒక మార్గం. అదే ఉద్దేశం ఆ ఆత్మావిష్కరణకి ఆయన కవిత్వాన్ని ఎంచుకున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దీనికి మరొక కారణం ఏంటంటే ప్రవాస రచయితలకి భాష అనేది మన ప్రవాసంలో మన ఐడెంటిటీని చూపించడానికి ఒక ముఖ్యమైన వాహిక. ఆ భాషకి అక్షరంతో ఆయనకున్న అనుబంధాన్ని సూచించడానికి ఆయన కవిత్వాన్ని ఎంచుకున్నారని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా ఆయనకి అత్యంత ఇష్టమైనది కవిత్వం అని కూడా మనకు అనిపిస్తుంది. మనకి అత్యంత ఇష్టమైనది ఏమిటి అంటే మనకి ఏ పని చేస్తే ఆనందం కలుగుతుందో అదే మనకి ఇష్టమైంది అని అనుకోవటం సరైన పద్ధతి కాదు.
మనకి ఆనందం కలిగినప్పుడు ఏం చేస్తాం, లేదా మనకు విచారం కలిగినప్పుడు ఏం చేస్తాం, అది మనకి అన్నిటికంటే ఇష్టమైనది. అంటే రావు గారు తనకి కలిగిన కొన్ని ఉద్విగ్న క్షణాలని ఆవిష్కరించడానికి కవిత్వాన్ని ఎంచుకున్నారు. ఉదాహరణకి ఆయన తల్లి చివరి క్షణాల గురించి ఆయన కవిత్వం రాశారు. ఒకటి కాదు, రెండు కాదు, 6 కవితలు ఆ సందర్భంగా రాసినవి ఈ పుస్తకంలో ఉంటాయి. అంటే ఒక ఉద్విగ్నమైన క్షణాలు, పరిస్థితి ఏర్పడినప్పుడు ఆయన దాన్ని వ్యక్తపరచడానికి కవిత్వాన్ని ఉపయోగించుకున్నారు. ఒక బాధే కాదు, ఆనందం కానీ సౌందర్య భావన కానీ ఇటువంటిది ఏదైనా కలిగినప్పుడు దాన్ని వ్యక్తపరచడానికి ఆయన కవిత్వాన్ని ఎంచుకున్నారు. ఉదాహరణకి ఇందులో అనేక కవితలు ఉన్నాయి. లైక్ ఇష్టదేవత, కావ్యదేవత, కావ్య సుందరి, ఇలా ఏ పేరు పెట్టి చెప్పినా బహుశా ఆయన శ్రీమతి గారి గురించి అయి ఉంటాయి. అంతేకాదు, ఆవిడ వల్ల ఎప్పుడైనా మనసుకి కష్టం కలిగినా దాన్ని దాచుకోలేదు. నిన్న సూటిపోటి మాటలతో నన్ను చిన్నపుచ్చితివి అని ఒక కవిత మొదలు. అందువల్ల తనకి తన మనసుకి అతి దగ్గరైన భావాన్ని వ్యక్తపరచడానికి ఆయన కవిత్వాన్ని ఎంచుకున్నారు అని మనకి దీనివల్ల తెలుస్తుంది. అందువల్ల కవిత్వాన్ని ప్రచురించడం అనేది ఆయనకి సరైన నివాళిగా మేము అనుకుంటున్నాం. కాకినాడలో ఒక కవి మిత్రుడు ఉండేవాడు. ఆ రోజుల్లో సామాజిక స్పృహ, కవిత్వంలో సామాజిక స్పృహ గురించి ఒత్తిడి ఎక్కువగా ఉండే రోజుల్లో ఆయన తన కవిత్వంలో సామాజిక స్పృహ కంటే సాంసారిక స్పృహ ఎక్కువ అంటూ ఉండేవారు. ఇది రావు గారి కవిత్వానికి కూడా వర్తిస్తుంది. కాకపోతే రావు గారి సంసారం కొంచెం పెద్దది. అందులో ఆయన తల్లి, భార్య, పిల్లలు, బంధువులు, జగన్నాటకంలోనూ నిజ నాటకంలోనూ సహపాత్రధారులు, ఇంటి పరిసరాలు, ఇంకా ఇలాంటివి ఎన్నో చేరుంటాయి. ఆయన శిష్య పరమాణువులు ఎవరి గురించి నాకు అంతగా తెలియదు, కానీ పరమాణువులే ఆయన శిష్యుల్లాగా ఫిజిక్స్ పాఠాలు చెప్తాయి ఆయన కవిత్వంలో. అవి కూడా ఎంతో హాస్యాన్ని జోడించి చెప్తాయి. ఇలా తెలుగులో ఇటువంటి సైన్స్ కవిత్వం రాసిన వాళ్ళు చాలా తక్కువ. ఇది కూడా రావు గారి కవిత్వంలో ఒక ప్రత్యేకతగా మనం చెప్పుకోవాలి. మరొక విశేషం ఏంటంటే, ఇప్పుడు వచ్చే కవిత్వంలో కవి తన గురించి తను చెప్పటం ఎక్కువ ఉంటుంది. కవి ఏ విషయం గురించి అయినా తన స్పందన చెప్పటం అంటే ఒక రకంగా చూస్తే ఎలా ఉంటుందంటే, ఒక అద్దాల మహల్లో కవి నిలబడి తనని తాను పలు రకాలుగా చూసుకుంటున్నట్టుగా ఉంటుంది కవిత్వం. దీనికి భిన్నంగా రావు గారి కవిత్వంలో ఎన్నో పాత్రలు మనకు కనిపిస్తాయి.
ఉదాహరణకి అక్షరాభ్యాసం చేయించిన తాతయ్య, తోటలో అమ్మమ్మ, చింత చెట్టులో దెయ్యాల గురించి చెప్పే మామయ్య, పెళ్లి కాగానే తనను ఆదరించిన బావలు, మెంబర్ల మెప్పు కోసం నానా తిప్పలు పడే తెలుగు సంఘం అధ్యక్షులు, ఇలా రకరకాల పాత్రలు ఇందులో కనిపిస్తాయి. ఒక విధంగా చెప్పాలంటే ఈ సంకలనం చదువుతుంటే ఒక పాత ఫోటోలతో నిండిన ఆల్బమ్ చూస్తున్నట్టుగా ఉంటుంది. అందుకనే ఈ పుస్తకం సైజు కూడా ఒక ఆల్బమ్ సైజులో ముద్రించడానికి కారణం కూడా అదే. అయితే రావు గారి కవిత్వంలో మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే నేరేషన్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆలోచన కాకుండా ఒక సంఘటనని వర్ణించటం. ఉదాహరణకి అక్షరాభ్యాసం కానీ, అమ్మాయి పెళ్ళి కానీ, లేదా ఎమరీలో ఒక రష్యన్ కవి ఇచ్చిన ఉపన్యాసం కానీ, ఇలా ఇటువంటి ఒక సంఘటనని వర్ణించటం ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక సంఘటన చెప్పడానికి ఎంచుకున్న భాష కానీ అభివ్యక్తి కానీ రెండు సరళంగాను సూటిగాను ఉంటాయి. కళ్ళు మిరుమిట్లు గొలిపే పదచిత్రాలు కానీ, సిమిలీస్, మెటఫర్స్ వంటివి కానీ, పదాడంబరం కానీ, పదాలతో చేసే క్రీడ కానీ ఉండదు. చాలా సరళంగా సూటిగా ఉంటుంది. అంటే ఒక సంఘటన పట్ల ఆయన కలిగిన స్పందన, ఆ స్పందనలో ఉన్న నిజాయితీని మనం ఆయన కవిత్వంలో ముఖ్యంగా తీసుకోవాల్సి వస్తుంది. శ్రీకాంత్ శర్మ గారి మాటల్లో చెప్పాలంటే ఆయనలో కవిత్వ శిల్పం కాదు మనం చూడవలసింది, ఉప్పొంగే నిసర్గ భావధారని. అయితే కవిత్వం రాసే విషయాన్ని ఆయన చాలా సీరియస్గా తీసుకున్నారు అనే విషయం మాత్రం మనం చెప్పచ్చు. ఎందుకంటే ఆయన అముద్రిత కవితల్ని ఎంచడానికి మేము ప్రయత్నం చేసినప్పుడు మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆయన ఒకే కవితని దాని డిఫరెంట్ వెర్షన్స్ని, అది ప్రచురించి ఉంటే ఆ కాపీని, వాటన్నిటినీ ప్రతి కవితకి ఒక ఫోల్డర్గా చేసి ఆయన బేస్మెంట్లో క్యాబినెట్లో పెట్టించారు. అంటే ఆ చేసే పని పట్ల ఆయనకి ఎంత శ్రద్ధ ఉంది, కవిత్వం రాయటం అనేదాన్ని ఆయన ఎంత సీరియస్గా తీసుకున్నారు. ఒక కవితకి డిఫరెంట్ వెర్షన్స్ రాస్తున్నారంటే ఒక దాని మీద ఆయన ఎంత సీరియస్గా వర్క్ చేస్తున్నారు అనేది మనకి దీనివల్ల తెలుస్తుంది. అయితే దీనివల్ల కొంత ఇబ్బంది కూడా కలిగిందనుకోండి మన సంపాదకత్వంలో. ఎందుకంటే ప్రచురణ కాని కవితలు గుర్తించటంలో ఒకే కవిత వివిధ శీర్షికల కింద కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి. అటువంటప్పుడు ప్రచురింపబడిన కవితని గుర్తించడం కొంత కష్టమైంది. కాకపోతే ఈ ముఖ్యంగా దీనికి ఈ టైటిల్గా పెట్టిన ఆత్మార్పణ అనే కవిత ఉదాహరణకి అది ఇంతకుముందు ప్రచురితం కాలేదనుకున్నాను నేను. ఎందుకంటే అటువంటి శీర్షికతో ఉన్న కవితలు కనిపించలేదు. ఆయన 3 పుస్తకాలు, ఇంతకు ముందర 2 పుస్తకాలు ప్రచురించారు. ఒకటి కాస్మిక్ కవిత, రెండవది లోకానికి చాటింపు. ఈ మూడవ సంకలనాన్ని అప్పటి వరకు ప్రచురింపబడిన కవితలు తీసుకుని మేము వాటిల్లో మాకు నచ్చిన ఒక టైటిల్ తొలి పూర్ణిమ అనే టైటిల్ని పెట్టి ఈ 3 పుస్తకాలని కలిపి మేము ముద్రించాము. అయితే మొత్తానికి ఈ మూడో పుస్తకానికి మొదట ఆత్మార్పణ అనే టైటిల్ పెడదాం అనుకున్నాం. కానీ ఈ ఆత్మార్పణ అనేది లోకానికి చాటింపు పుస్తకంలో ఒక పెద్ద కవితలో ఒక ఖండికకి పెట్టిన పేరు అని తర్వాత తెలిసింది. సో అందువల్ల దానికి మూడో పుస్తకానికి తొలి పూర్ణిమ అని పేరు పెట్టాము. కానీ ఈ ఆత్మార్పణ అనే కవిత ఆయన రాసిన ఉత్తమమైన కవితల్లో ఒకటి. ఎందుకంటే ఇది సృష్టి క్రమంలో చోదక శక్తిగా ఉపయోగపడే ఒక నివేదనని, ఒక త్యాగాన్ని, ఒక కంటిన్యూటీని చూపిస్తుంది. అందువల్ల ఈ కవితని మొత్తం పుస్తకానికి టైటిల్గా పెట్టడం భావ్యంగా ఉంటుందని మొత్తం పుస్తకానికి దాన్ని టైటిల్గా తీసుకున్నాం. భాష విషయంలో ఆడంబరం అంచెప్రాసలు ఉండవని ఇందాక చెప్పాను కదా, కానీ భాష విషయంలో పాండిత్యం ఆయనలో తక్కువేం కాదు. ఉదాహరణకి ఇందాక వేమూరి గారు చెప్పినట్టుగా తెలుగులో వొకాబులరీ పవర్ ఎంతుందో ఆయన కొన్ని కవితలు చదివితే తెలుస్తుంది. ఉదాహరణకి నలువ అంటే బ్రహ్మదేవుడని, స్థావిరము అంటే ముసలితనం అని, నిర్యాసం అంటే చెట్టు నుంచి తీసే ఒక జిగురు, తుమ్మ జిగురు లాంటిది అని, ఇటువంటి పదాలు నాకు ఆయన కవితలు చదివితే తెలిసింది. అందువల్ల ఆయన పద పాండిత్యం ఉంది, కానీ ఆయన స్వభావరీత్యా ఆయన చాలా నిరాడంబరుడు. కాబట్టి ఆయన కవిత్వం కూడా దాన్ని అందులో అది ప్రాక్టీస్ చేశారు. కవిత్వాన్ని కూడా నిరాడంబరంగా, సరళంగా, సూటిగా. అంటే ఎవరైనా వాళ్ళ వ్యక్తిత్వంని వాళ్ళ కవిత్వంలో ప్రతిబింబించేట్టు చేయటం అనేది గొప్ప విషయం. అది రావు గారిలో మనకి కనిపిస్తుంది. అలాగే వ్యక్తులను ప్రేమించడం కూడా. ఉదాహరణకి తన అమ్మమ్మ గురించి రాసిన పద్యం ఉంది. అమ్మమ్మ గురించి మిగతా తన బామ్మ కానీ అత్తయ్యలు కానీ వేరే విధంగా విమర్శనాత్మకంగా చెప్పినా కూడా ఆయన ఆమెలో ఆయనకి చెడేమి కనిపించదు. ఆమెని చాలా ఆప్యాయంగా ఆయన తలుచుకుంటూ రాసిన పద్యం ఒకటి ఉంటుంది, తోటలో అమ్మమ్మని. అది కూడా నాకు ఇష్టమైన కవిత. అలాగే చాలా సున్నితమైన హాస్యం రావు గారి వ్యక్తిత్వంలో ఒక భాగం. ఆయనతో సంభాషించిన వాళ్ళకి అది తెలుస్తుంది. అటువంటి హాస్య ధోరణి ఆయన కవిత్వంలో కూడా ప్రతిబింబిస్తుంది.
అలాగే సైన్స్ విషయాల గురించి లేదా సైన్స్కి మతానికి సంబంధించిన విషయాల గురించి ఆయన చాలా లోతైన పరిశీలన, ఆలోచన చేశారు. అటువంటి థీమ్ ఉన్న పద్యాలు కూడా ఆయన పుస్తకంలో చాలా మనకు కనిపిస్తాయి. అంటే ఆయన వ్యక్తిత్వానికి, ఆయన కవిత్వానికి అభేదం. ఏది వ్యక్తిగా ఏది ప్రాక్టీస్ చేశారో కవిత్వంలో కూడా అదే ప్రతిబింబించడం అనేది ఒక మంచి లక్షణం. ఏ కవికైనా అటువంటి లక్షణం రావు గారి కవిత్వంలో కనిపిస్తుంది. అంతేకాకుండా ఆయనతో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. ఆయన కవితలు చదివితే మన పక్కన కూర్చుని ఆయన మనతో సంభాషిస్తున్నట్టుగా ఉంటుంది. అందువల్ల ఆయన సన్నిహితులు కానీ స్నేహితులు కానీ రావు గారిని మిస్ అవుతుంటే వాళ్ళు ఈ పుస్తకంలో ఏ పేజీ తెరిచి చదివినా మళ్ళా రావు గారు మన పక్కన కూర్చుని మనతో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ పుస్తకం ఒక మెమెంటో, మనకు దూరమైన వ్యక్తిని మనకు దగ్గరగా తెచ్చి నిలిపే ఒక జ్ఞాపకాల సంపుటి. దీన్ని ఆ దృష్టితోనే ఆయన్ని ఎరిగిన మిత్రులు, ఇతర పాఠకులు ఆదరిస్తారని, కలకాలం పదిలపరుచుకొని తరిగిపోని దాని స్మృతి పరిమళాన్ని ఆస్వాదిస్తారని నేను ఆశిస్తాను. ఇందులో ముఖ్యమైనది కవిత్వమే కాదు, సహస్రచంద్రుల్ని 80 వసంతాల్ని చూసి షడ్రసోపేతమైన పరిపూర్ణ జీవితాన్ని అనుభవించిన ఒక ఆత్మీయుణ్ణి తలుచుకునే సందర్భం ఈ పుస్తకం. ఆయన చూపిన ప్రేమకి, ఆయనపై ఇతర మిత్రులు, పాఠకులు చూపే ప్రేమకి ఈ పుస్తకం ఒక తార్కాణం. కృతజ్ఞతలు.